హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకుంటున్న రెసిపీ మామిడికాయ చేపల పులుసు. వేడి వేడి అన్నంలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా కేవలం 10 నిమిషాల్లోనే ఈ మ్యాంగో చేపల పులుసుని తయారు చేసుకోవచ్చు. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం నేను ఇక్కడ 5 చేప ముక్కల్ని ఉప్పు నిమ్మరసం వేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అలాగే మామిడికాయ ఒకటి, చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా నీళ్ళల్లో నానపెట్టుకున్నాను. ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ ఒకటి, ధనియాలు, మెంతులు, మిరియాలు, ఇంకా ఆయిల్. ఇప్పుడు మనం ముందుగా మామిడికాయని పైన తొక్కు అంతా కూడా తీసుకొని పొడవుగా కట్ చేసుకోవాలి. చేపల పులుసులో మామిడికాయ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మామిడికాయని పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా కట్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయని కూడా ఒక 2 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని చిన్న కడాయి పెట్టుకొని మెంతులు, ధనియాలు, మిరియాలను వేసుకోవాలి. ఇక్కడ నేను ధనియాలు హాఫ్ స్పూను, మెంతులు పావు స్పూను, మిరియాలు ఒక 20 తీసుకుంటున్నాను. వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. వీటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు, మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ తయారు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుండను పెట్టుకుంటున్నాను. నేను మట్టి కుండలో తయారు చేస్తున్నాను. ఈ కుండ కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. చేపల పులుసులో ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయను వేసుకోవాలి. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
ఇలా వేగిన తర్వాత పావు స్పూను పసుపు, ఉప్పు రుచికి సరిపడా, అలాగే కారం ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని పులుసు వేసుకోవాలి. చింతపండు పులుసు అనేది మనకి గ్రేవీకి తగినంత విధంగా వేసుకోవాలి. చింతపండు పులుసు మరీ ఎక్కువగా వేసుకోకూడదు, ఎందుకంటే ఇక్కడ మనం మామిడికాయ కూడా వాడుతున్నాం కాబట్టి చింతపండు పులుసు చూసుకొని వేసుకోవాలి. ఇలా అంతా కూడా ఒకసారి నీట్గా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత పులుసు బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని కూడా వేసుకోవాలి. అలాగే మామిడికాయ ముక్కల్ని కూడా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా కూడా ఈ పులుసు అంతా కూడా ముక్కలకి పట్టేటట్టు నిదానంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మెంతులు, ధనియాలు, మిరియాల పొడిని వేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక బట్ట తీసుకొని ఇలా నిదానంగా కుండని కలుపుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు పులుసు అనేది కొంచెం చిక్కబడింది. ఇప్పుడు మళ్ళా ఒకసారి నిదానంగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకి చేపల పులుసు అనేది రెడీ అయింది. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుంటే చేపల పులుసు రెడీ అయినట్టే. Thanks for watching.